Hello friends, welcome to spicy vantalu. ఈరోజు మన స్పైసీ వంటల్లో చాలా టేస్టీగా ఉండే avakaya egg fried rice ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే డిఫరెంట్గా కూడా ఉంటుంది. కిడ్స్కి ఇలాంటిది ఇస్తే చాలా ఇష్టంగా తింటారనమాట. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను ఫ్రైడ్ రైస్కి ఎంత రైస్ అవసరమవుతుందో అంత తీసుకుని దాంట్లో ఆవకాయ పికెల్ అనేది యాడ్ చేస్తున్నాను. దీంట్లో పీసెస్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో నేను పీసెస్ అనేది యాడ్ చేయకుండా ఓన్లీ పికెల్ యాడ్ చేసుకుని ఇది అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకుంటున్నాను. ఇలా చేసి పెడితే కనుక అందరికీ కూడా చాలా బాగా నచ్చేస్తుంది. సో చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే ఆవకాయ మొత్తం కలిపేసుకుని ఈ రైస్ని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసి వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి అవి కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. సో మనం దీంట్లో ఫ్రైడ్ రైస్లో ఏమేం వెజిటేబుల్స్ వేసుకుంటామో అవన్నీ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ అలాగే కొంచెం క్యారెట్ కూడా యాడ్ చేసి ఇవి కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అంటే మనం ఫ్రైడ్ రైస్లో సోయా సాస్ ఇవన్నీ వేస్తాం కదా, సో అవన్నీ ఏం అవసరం లేదు. చాలా క్విక్గా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ కొంచెం ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఈ ఫ్రైడ్ రైస్కి నేను 2 ఎగ్లు తీసుకుని ఇలా పగలగొట్టుకుని దీంట్లో వేసుకుంటున్నాను. ఈ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తినేటప్పుడు మనకు ఒక డిఫరెంట్ ఫ్లేవర్ అనేది అనిపిస్తుంది అనమాట. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇక్కడ ఎగ్స్ ఇట్లా కొంచెం ఫ్రై అవ్వేదాకా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఎగ్ అయితే మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఆవకాయ రైస్, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక్కసారి బాగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం కలిపేసుకుని దీంట్లో సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకుని చక్కగా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే వేడి వేడిగా avakaya fried rice అయితే రెడీ అయిపోతుంది. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో అనేది కామెంట్లో చెప్పండి. చాలా చాలా ఈజీ రెసిపీ కదా. సో నాకైతే చాలా బాగా నచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది అనమాట. సో మనం ఎప్పుడూ ఒకటే fried rice కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా చేసుకుని తింటే కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. సో చాలా ఈజీగా చేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.